నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
సాగునీటి సంఘాలకు రైతు బాంధవులకు చోటివ్వండి, కేడర్కు యనమల దిశానిర్దేశం. రైతాంగం కష్టసుఖాల్లో పాలు పంచుకుని ప్రభుత్వ చేయూతతో అన్నదాతకు అండగా ఉండే వారికి నీటి సంఘాల్లో ప్రాధాన్యత ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, శాసన మండలిలో అధికార పక్ష నేత యనమల రామకృష్ణుడు పార్టీ శ్రేణులకు సూచించారు. నీటి సంఘాల ఎన్నికల నేపథ్యంలో ఇవాళ తేటగుంటలోని క్యాంపు కార్యాలయంలో ముఖ్య నాయకులతో యనమల సమావేశమయ్యారు. రాజకీయ సమతుల్యం పాటిస్తూనే రైతు పక్షపాతిగా వ్యవహరించే వారికి చోటు కల్పిస్తే అత్యుత్తమంగా ఉంటుందని యనమల పేర్కొన్నారు. ఆ దిశగా ఎంపిక ప్రక్రియ ఉండాలన్నారు. సీనియర్ నేత యనమల రాజేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో చింతమనేడి అబ్బాయి, ఎస్ఎల్ రాజు, ఇనుగంటి సత్యనారాయణ, గాడి రాజాబాబు, అంకారెడ్డి రమేష్, దంతులూరి శ్రీనివాసరాజు, కుర్ర వెంకటరమణ, కొయ్య కేశవ్, కుసుమంచి సత్యనారాయణ, మల్లా గణేష్, కుక్కడపు బాలాజీ, పులిశెట్టి రామలింగేశ్వరరావు, అరిగెల నరసింహ తదితరులు పాల్గొన్నారు.